ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి నమః. ఓం దీపావళి పండుగ రోజు దీపావళి పూజ అష్టలక్ష్మి సూత్రం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సర్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. అయి కల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ వరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామి ధైర్యలక్ష్మి సదపాలయ మాం. దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుబ్ది వినాద సుపూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుం శంకర నివాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత.
దీపావళి రోజు లక్ష్మీ కుబేర స్వామి పూజ.
లక్ష్మీ నరసింహస్వామి రక్షింపవేమయ్యం. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం భూం భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నో ప్రచోదయాత్. ఓం భూం భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నో ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీమద్దివ్యస్య మునీంద్ర సిద్ధనీలయం సీతామనోనాయకం చ వాల్మీకూర్భవం శ్రీరామచంద్ర భజే. హరి ఓం. శ్రీమద్దివ్యస్య మునీంద్ర సిద్ధనీలయం సీతామనోనాయకం చ వాల్మీకూర్భవం శ్రీరామచంద్ర భజే. హరి ఓం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం పచ్చకర్పూరం పద్మావతీ దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. బంతులు శామంతులు ఆ తల్లి కురులను తురవగా ఆ సన్నజాజులు సీమలో విహరించగా ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా ఆ బుగ్గలొలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా ఆ కలల చూసి శ్రీనివాసుడు మెచ్చగా ఆ పరవశాన శ్రీదేవి మురియగా. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే. తందనాల పరిమళాలు అతియ తనువున విరియుగ పారాణి పదములు గల్లు గల్లున మ్రోయగా ఆ కలల చూసి తిరుమలేశుడు మెచ్చగం ఆ పరవసాన శ్రీదేవి మురియగా. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే.
16 వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా, ఆ బుగ్గలొలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా, ఆ ఎండలో పులకించి రవల దేవుడు నిండగా, మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతీ దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
పారాయణ చేస్తే విశేష ఫలం పొందగలరు. పూజానంతరం జైఘోష చేసి హారతి ఇవ్వవలెను. అరటిపళ్ళు, ద్రాక్ష, పటికి బెల్లం, సింధూరం, తులసీ దళములు, కర్పూరం, యథాశక్తి దక్షిణలను సింధూర వర్ణపు వస్త్రములు పవనముడి అనగా ఇరుముడిగా కట్టుకుని శిరమును దాల్చి ముఖంగా గాని లేదా స్వామివారిని తలుచుకుని గాని.
వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శన.